విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ యూకే పర్యటన సందర్భంగా భద్రతా లోపాన్ని భారత్ తీవ్రంగా వ్యతిరేకించింది. లండన్లోని చాటమ్ హౌస్ బయట ఖలిస్తాన్ మద్దతుదారులు ప్రదర్శన నిర్వహించారు. జయశంకర్ ఆ సమయంలో అక్కడ ఒక చర్చలో పాల్గొంటున్నారు. నిరసనకారులు జెండాలను ఎగురవేసి నినాదాలు చేశారు. చాటమ్ హౌస్ లో అధికారిక సమావేశం ముగించుకుని జయశంకర్ బయటకు రాగా ఆ సమయంలో కొంతమంది ఖలిస్తానీ నిరసనకారులు కలకలం సృష్టించారు. తమ జెండాలతో నిరసన తెలిపారు. ఓ దుండగుడు ఏకంగా విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ కారు వద్దకు దూసుకొచ్చాడు. అతడి చేతిలో ఉన్న భారతీయ జెండాను అవమానించేలా అతను నినాదాలు చేయడం గమనార్హం. లండన్ పోలీసులు వెంటనే అతడిని అదుపులోకి తీసుకున్నారు. అతడితో పాటు మిగతా వారందరినీ పోలీసులు అక్కడి నుంచి తరిమికొట్టారు. దీనికి సంబంధించిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఈ ఘటనను భారత సర్కార్ తీవ్రంగా ఖండించింది. విదేశాంగ మంత్రిత్వ శాఖ ఇలా పేర్కొంది. విదేశాంగ మంత్రి యూకే పర్యటన సందర్భంగా భద్రతా ఉల్లంఘనకు సంబంధించిన ఫుటేజ్ ని చూశారు. వేర్పాటువాదులు, తీవ్రవాదులు రెచ్చగొట్టే కార్యకలాపాలను మేము ఖండిస్తున్నాం. అటువంటి శక్తులు ప్రజాస్వామ్య స్వేచ్ఛను దుర్వినియోగం చేయడం ఖండిస్తున్నాం. ఇలాంటి సందర్భాల్లో ఆతిథ్య ప్రభుత్వం తన దౌత్య బాధ్యతలను నిర్వర్తిస్తోందని ఆశిస్తున్నాం. తగిన చర్యలు తీసుకుంటుందని భావిస్తున్నామని విదేశాంగ మంత్రిత్వ శాఖ ప్రకటన విడుదల చేసింది.